హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Minugala Rajitha, welcome back to C R channel. ఈరోజు మన వీడియోలో తెలుగువారి అతిపెద్ద పండగ సంక్రాంతి. సంక్రాంతి అంటేనే సందడితో పాటు పిండి వంటలు కూడా ఉంటాయి. వీటిలో భాగంగా గారెల్ని కూడా చేసుకుంటారు. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని నేను ఇక్కడ ఒక కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. మిక్సీ జార్లో ఒక పదిహేను పచ్చిమిరపకాయలు వేసుకొని రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. దీన్ని బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. బియ్యం పిండిలో నాలుగు స్పూన్ల వేయించిన నువ్వులు వేసి అర చెంచా జీలకర్ర వేసి కొంచెం మెంతి ఆకులు, కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసి ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మిక్సీ పట్టిన పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ని వేయకుండా ఈ పచ్చిమిర్చి మిశ్రమంతో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని అంతా కూడా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ముందే వాటర్ వేయకుండా చేయాలి. నేను ఉల్లి కాడలను వేయడం మర్చిపోయాను, మీరు అయితే ముందుగానే వేయండి. ఇదంతా కూడా బాగా మర్దన చేయాలి. ఎంత బాగా మర్దన చేస్తే గారెలు అంత బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. మీరు పెద్దగా కావాలనిపిస్తే పెద్దగానైనా చేసుకోవచ్చు, అలాగే చిన్నగా కావాలంటే చిన్నగానైనా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. మొత్తం పిండిని ఒకేసారి చేయకూడదు. ఇలా సగం పక్కన పెట్టుకొని మిగతా సగంని బాల్స్ లాగా చుట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా దీనిపైన మూత అయితే పెట్టుకోవాలి. ఆరిపోతే గట్టిగా వస్తాయి కాబట్టి మూత అయితే పెట్టేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ పాలిథిన్ కవర్ తీసుకున్నానండి, పెద్దది. నేను ఇలా ఒక చిన్న రోల్ని కవర్తో చుట్టుకున్నాను. కవర్ పైన ఆయిల్ అయితే వేసి అప్లై చేయాలి. చూడండి, మనం ఎక్కడెక్కడైతే చేస్తామో అక్కడ ఆయిల్ డ్రాప్స్ వేసి కవర్ పైన అంతా ఈవెన్గా అప్లై చేయాలి. అలాగే మనం తీసుకున్న ఈ చిన్న రోల్కి ఉన్న కవర్కి కూడా ఆయిల్ అప్లై చేయాలి. చూడండి, మనం చేసుకున్న బాల్స్ని కవర్పై పెట్టి చిన్న రోల్తో ఒత్తాలి. చూడండి, కొంచెం మందంగా అనిపిస్తే మరొకసారి ప్రెస్ చేయాలి.
అలాగే మనం మొత్తం చేసి పెట్టుకున్న పిండి ముద్దల్ని అన్నింటినీ ఇలాగే ఒత్తుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా వస్తున్నాయి కదా. ఎన్నైనా సరే ఇలానే చేసేయవచ్చు. ఎంత పిండి అయినా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, పెద్ద కవర్ ఉంటే సరిపోతుంది. కవర్ పైన ఎంత పిండి అయితే పడుతుందో అవన్నీ చేసేసుకున్నాక నాకు ఈ విధంగా వచ్చిందండి. చూడండి, పదిహేనుకు పైగానే ఉన్నాయి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత ఇలా రెండో వైపున కూడా టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టర్న్ చేసి పెట్టుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత తీసి గిన్నెలో వేసుకోవాలి. ఎంత పిండి అయినా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఎంత పిండి అయినా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.